శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకోబోతున్నాము. ఈరోజు ఒక స్త్రీ మీ దగ్గర నుండి దీనికోసం చాలా ప్రయత్నిస్తుంది. ఆమె ఎవరో తెలిస్తే మీరు నిజంగా కూడా ఆశ్చర్యపోబోతున్నారని చెప్పవచ్చు. అసలు ఆ స్త్రీ ఎవరు? ఆమె మీ దగ్గర ఉన్నది దేనిని ఆశిస్తుంది? అసలు ఈరోజు పూర్తిగా ఏం జరగబోతుంది? ఇలా అన్ని విషయాలు కూడా తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోయే పరిస్థితులు కూడా చాలా బలంగా కనిపిస్తున్నాయి. ఇందుకు కారణమైనటువంటి మీ యొక్క గ్రహస్థితి, మీపై ఉన్నటువంటి గ్రహాల ప్రభావం తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్తున్నాము అన్ని విషయాలు కూడా క్లారిటీగా అర్థమవుతాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలో మనం ప్రధానంగా ముందుకు వెళ్ళినట్లయితే, మరి తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకు రావడం జరుగుతుంది. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశిగా ఉంటుంది. ఏడవ రాశి అయినటువంటి తులారాశి వారు చాలా ప్రత్యేకమైన వారు. మరి వారి గురించి మనం ప్రధానంగా తెలుసుకోబోయే ముఖ్యమైనటువంటి విషయాలు ఈరోజు మరి గ్రహస్థితి ప్రభావం మీపై ఎలా ఉందని చూస్తే, చంద్రుడు మీకు పూర్తిగా అనుకూల స్థానంలో ఉన్నాడు. శుక్రుడు మీ యొక్క భావోద్వేగాలకు సంబంధి సంబంధాలను శక్తిని ఇస్తున్నాడు. అంటే ఈరోజు మీ చుట్టూ మంచి మాటలు, మంచి సంబంధాలు, శుభమైనటువంటి ఆలోచనలు తిరుగుతాయి. మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ప్రభావితం చాలా ఎక్కువగా చూపిస్తుంది. మీ పేరును గౌరవాన్ని పెంచడానికి ఇది చాలా మంచి రోజుగా అయితే ఉండబోతుంది. అయితే ఉదయం నుంచి మొదలయ్యే సానుకూల సూచనలు ఉదయం ఎనిమిది నుండి పదకొండు మధ్య మీలో తేలికైనటువంటి హాయిని అనుభవిస్తారు. ఎదురుగా ఉన్నటువంటి పని కూడా చాలా సులభంగా పూర్తవుతుంది. మరి ఎవరితోనైనా మాట్లాడితే వారి ప్రవర్తనలో మీపై ప్రత్యేకమైనటువంటి గౌరవం కూడా కనిపిస్తుంది. మీరు ప్లాన్ చేసిన ఒక చిన్న పని కూడా అనుకున్న దానికంటే బాగా ముగుస్తుంది. మరి కుటుంబంలో కనిపించే చిన్న చిన్న కనిపించే చిన్న కానీ ముఖ్యమైన మార్పులు, ఇంట్లో ఉన్న ఒకరు మీ యొక్క మాటలను మరింత శ్రద్ధగా వింటారు. కొన్ని రోజులుగా ఉన్నటువంటి అపార్థాలు కూడా కరిగిపోతాయి. ఎవరో ఒకరు మీకోసం తమ రూట్ను మార్చుకునే ప్రయత్నం కూడా చేసేందుకు చాలా అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క గ్రహస్థితి, ఈరోజు జరుగుతున్నటువంటి మీ యొక్క పరిస్థితులే దానికి ప్రధానమైన కారణాలను చెప్పడంలో ఏ విధమైనటువంటి సందేహం కూడా ఉండదు. అయితే ఈరోజు తులారాశి వారికి అత్యంత ఆశ్చర్యపరిచే సంఘటన ఇదే. మీ జీవితంలో ఉన్న ఒక స్త్రీ మీరు ఊహించని విధంగా మీ దగ్గరకు రావడానికి, మీతో మాట్లాడడానికి, మీ సమస్యను తెలుసుకోవడానికి లేదా మీకు ఏదైనా సహాయం చేయడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. ఇది ఒక కారణం కూడా అయి ఉండవచ్చు. అంటే ఈ విధమైనటువంటి కారణాలు కూడా అయి ఉండొచ్చు. అదేంటంటే మీ గురించి చాలా రోజులుగా ఆలోచిస్తున్నటువంటి వ్యక్తి, మీరు లెక్క చేయని ఒక స్త్రీ, మీరు అర్థం చేసుకోనంత నిశ్శబ్దంగా మీకోసం ఏదో చేయాలనుకుంటుంది. ఇది మీ పాత ఫ్రెండ్, కాలేజీ పరిచయం లేదా దగ్గర బంధువు లేదా మీతో ఎప్పుడూ పెద్దగా మాట్లాడని ఒక పరిచయం కావచ్చు. మరొక విషయం ఏంటంటే మీ పనిలో సహాయం చేయడానికి ప్రయత్నించే స్త్రీ కూడా ఇలా చేస్తుంది. మీ కష్టాలు చూసి నిజంగా మీరు ఎదగాలి, ప్రశాంతంగా ఉండాలి అని మనసు మనసారుగా భావించే ఒకరు కూడా. ఆమె మీ సమస్యలు తెలిసి ఇది నేను చూసుకుంటా, నువ్వు ఆందోళన పడకు అని ముందుకు వచ్చేస్తుంది. అయితే పాత అపార్థం తొలగించుకొని మళ్ళీ చేరువకు కావాలనుకునే స్త్రీ మీతో అపార్థం ఆమె మనసులో బాగా ఉందని, మీతో ఉన్నటువంటి అపార్థం ఆమె మనసులో బాధగా ఉందని ఆమె ఈరోజు మీతో మాట్లాడి అంతా క్లియర్ చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. మీరు మళ్ళీ ఆశ్చర్యపడి ఇవాళ ఆమె ఎందుకు అని ఆలోచించే పరిస్థితి కూడా ఉంటుంది. మీ మరి నాలుగో విషయం, మీ గౌరవం పట్ల లేదా అభిమానంతో చేయబడే ప్రయత్నం. ఇది ప్రేమ, దయ, అభిమానము, గౌరవము లేదా కృతజ్ఞత ఏ కారణమైనా కావచ్చు. కానీ ఈరోజు ఒక స్త్రీ మీ మీకు మంచి చేయడానికి, మీ దగ్గరికి చేరడానికి, మీ మాటలు వినడానికి, మీకోసం ఏదో చేయడానికి సాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఈ యొక్క వ్యక్తి ఎవరో తెలిసే సమయానికి మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మీరు ఊహించని మీరు అసలు ఆ ఊహించినటువంటి స్త్రీ అయితే కాదు. మరి ఆర్థిక పరంగా బలమైనటువంటి పురోగతి కూడా ఉండబోతుంది.
అవసరమైన ఖర్చు తగ్గిపో అనవ అవసరమైన ఒక ఖర్చు తగ్గిపోవడం, అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులు పనులు పూర్తి కావడం, తక్కువ డబ్బులతో పని పూర్తి కావడం, అలాగే చేతికి వచ్చే ఆదాయం మరింత సులభంగా మారడం కనిపిస్తుంది. ఎవరైనా తిరిగి ఇవ్వాల్సిన డబ్బులు గురించి సానుకూల సమాచారం కూడా వస్తుంది. అయితే మరి మీరు చేసే పనిపై ఉన్నటువంటి ఒత్తిడి తగ్గుతుంది. మీరు అనుకోని వ్యక్తి మీ పనిని ప్రశంసిస్తారు. బిజినెస్‌లో ఉన్నవారికి కొత్త కస్టమర్ లేదా పాత కస్టమర్ నుంచి మంచి స్పందన కూడా వస్తుంది. మరి ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుందంటే సాధారణ అలసట, ఒత్తిడి తగ్గుతుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఒక చిన్న ఆరోగ్య సమస్య నేడు స్వయంగా మెరుగవుతుంది. అయితే మరి ప్రధానంగా మరి ఈరోజు ముఖ్యంగా ఇన్ని మంచి జరగాలంటే ఒక స్త్రీ మీ మీ జీవితంలో శుభ ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో అయితే శుభం మొదలు కాబోతుంది. అంటే లాభాలు. వ్యక్తిగత సంబంధాలు మెరుగవుతాయి. పనులు వేగంగా పూర్తవుతాయి. ఆర్థిక విషయాల్లో సానుకూలత వస్తుంది. నష్టాలేంటంటే భావోద్వేగంగా నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త నిర్ణయాలు తీసుకో భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించాలి. పాత క్షణాలు గుర్తుకు వచ్చి కొద్దిసేపు భావోద్వేగాలు అధికము కూడా కావచ్చు. అయితే మొత్తంగా చెప్పాలంటే తులారాశి వారికి ఇది ఎదురుచూపు సమాధానం ఇచ్చేటువంటి రోజు. మీ మీద మంచి ఆలోచనలు పెట్టుకున్న ఒక స్త్రీ నేడు ఒక అద్భుతమైనటువంటి మార్పు తెస్తుంది. ఆమె చేసిన ఈ ప్రయత్నం మీ యొక్క రోజు మాత్ ఈ రోజు మాత్రమే కాదు, రాబోయే రోజులను కూడా బలంగా మార్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఆ స్త్రీ మీ నుంచి ఏదో ఆశించడం, ఏదో లాక్కొని పోవడం అని కాదు. మీలో ఉన్న సమస్యలను తొలగించి మంచి మార్గంలో పెట్టడమే ఆమె యొక్క ముఖ్య ఉద్దేశం అని మీరు గమనించండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరలా వచ్చే మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.